శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. Machiraju Pravachanalu YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. కృష్ణాష్టమి పర్వదినం సందర్భంగా శ్రీకృష్ణుణ్ణి ఏ విధంగా పూజిస్తే సమస్త శుభాలు చేకూరుతాయో, కృష్ణాష్టమి రోజు నెమలి పింఛాలకు సంబంధించి ఎలాంటి శక్తివంతమైన పరిహారాలు చేసుకుంటే సంవత్సరం మొత్తం శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహం వల్ల అన్ని సమస్యలు తొలగింపజేసుకొని సమస్త శుభాలు సిద్ధింపజేసుకోవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రావణ మాసంలో బహుళపక్షంలో వచ్చే అష్టమి తిథిని కృష్ణాష్టమిగా జరుపుకోవటం అనాదిగా వస్తున్న సంప్రదాయం. 2025 సంవత్సరం శ్రావణ మాసంలో ఆగస్టు 16వ తారీఖు శనివారం కృష్ణాష్టమి పర్వదినం వచ్చింది. కృష్ణాష్టమి రోజు కృష్ణుణ్ణి ఎలా పూజించాలంటే, మీ ఇంట్లో పూజ గదిలో బాలకృష్ణుడి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోవాలి. బాలకృష్ణుడి చిత్రపటం అందుబాటులో లేకపోతే శ్రీకృష్ణుడు గోవుల దగ్గర ఉన్నటువంటి వేణుగోపాల స్వామి చిత్రపటాన్నైనా ఏర్పాటు చేసుకోవచ్చు. బాలకృష్ణుడు లేదా వేణుగోపాలస్వామి చిత్రపటాన్ని పూజా మందిరంలో ఉంచి ఆ చిత్రపటానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు అలంకరించి శ్రీకృష్ణుడి చిత్రపటం దగ్గర వెండి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి 6 ఒత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. 6 ఒత్తుల దీపాన్ని వెలిగిస్తే కృష్ణుడు తొందరగా అనుగ్రహిస్తాడు. అలాగే జిల్లేడు ఒత్తులతో దీపారాధన చేయటం ద్వారా ఇంకా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. మీరు పూజ చేసుకునే పీట మీద కూడా నీలం రంగు వస్త్రం ఉంచి దాని మీద కృష్ణుడి ఫోటో పెట్టి పూజ చేసుకుంటే ఇంకా అద్భుత ఫలితాలు కలుగుతాయి. శ్రీకృష్ణ పరమాత్మకి నీలం రంగు పుష్పాలంటే చాలా ఇష్టం కాబట్టి నీలం రంగు పుష్పాలతో కృష్ణుడిని పూజించాలి. నీలం రంగు పుష్పాలు మీకు అందుబాటులో లేకపోతే తులసి దళాలతో కృష్ణుడి ఫోటోకు పూజ చేసుకోవచ్చు. కృష్ణుడిని పూజించేటప్పుడు కృష్ణుడి 108 నామాలు, శ్రీకృష్ణ అష్టోత్తర శతనామావళి చదువుకుంటే మంచిది. 108 నామాలు చదవలేని వాళ్ళకి ఒక మంత్రం మంత్రశాస్త్రంలో చెప్పారు. ఆ మంత్రం ఏంటంటే ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఇది మంత్రం. చాలా సులభమైన శక్తివంతమైన మంత్రం ఇది. కృష్ణాష్టమి రోజు చదువుకోవాల్సిన మంత్రం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఈ మంత్రం కనీసం 21 సార్లు చదివినా కూడా కృష్ణుడి అనుగ్రహం కలుగుతుంది. చదివేటప్పుడు నీలం రంగు పుష్పాలతో కానీ తులసి దళాలతో కానీ పూజ చేస్తూ చదువుకోండి. కృష్ణుడి అనుగ్రహం కోసం పాలు, పెరుగు, వెన్న, పటిక బెల్లం వీటిలో ఏదైనా కృష్ణుడికి నైవేద్యంగా సమర్పించండి. అలాగే కృష్ణుడి పూజ చేసుకునేటప్పుడు కొన్ని నెమలి పింఛాలు కృష్ణుడి పూజలో ఉంచి పూజ పూర్తయిపోయాక పూజలో ఉంచిన నెమలి పింఛాలు ధనం దాచుకునే బీరువాలో దాచిపెట్టుకోండి. దానివల్ల కుటుంబ కలహాలు ఉండవు, కుటుంబంలో సభ్యుల మధ్య గొడవలు తగ్గిపోతాయి, అన్యోన్యత పెరుగుతుంది. అలాగే తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే కృష్ణాష్టమి రోజు అటుకులు కృష్ణుడికి నైవేద్యంగా పెట్టండి. అటుకులు నైవేద్యం పెట్టి ప్రసాదంగా స్వీకరించి అందరికీ పంచిపెడితే కృష్ణుడి అనుగ్రహం వల్ల క్రమక్రమంగా ఆర్థిక ఇబ్బందుల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే కృష్ణాష్టమి రోజు కృష్ణుడి నెమలి పింఛాలకు సంబంధించి కొన్ని శక్తివంతమైన పరిహారాలు చేసుకుంటే దానివల్ల కూడా చాలా సమస్యలు తొలగిపోతాయి. అన్నిటికంటే గొప్ప పరిహారం ఏంటంటే కృష్ణాష్టమి రోజు కృష్ణుడి పూజలో ఉంచిన నెమలి పింఛాల్లో ఒక 3 నెమలి పింఛాలు తీసుకోండి. ఆ 3 నెమలి పింఛాలను కూడా మీ ఇంటి మెయిన్ ఎంట్రన్స్, మీ ఇంటి గుమ్మం దగ్గర త్రిశూలం ఆకారం వచ్చేలాగా అతికించుకోండి. మీ ఇంటి సింహద్వారం, మీ ఇంటి మెయిన్ ఎంట్రన్స్, మీ ఇంటి ప్రధాన తలుపు మీద కృష్ణుడి పూజలో ఉంచినటువంటి 3 నెమలి పింఛాలు తీసుకొని వచ్చి ఆ 3 నెమలి పింఛాలు కూడా ఒక త్రిశూలం ఆకారం వచ్చేలాగా అక్కడ అతికించుకోండి. అలా అతికించుకున్న తర్వాత తడి గంధంతో, అంటే గంధంలో నీళ్లు కలిపి ఆ తడి గంధంతో ఈ త్రిశూలం ఆకారంలో ఉన్న నెమలి పింఛాల కింద ఓం ద్వారపాలాయ నమః అని రాయండి. మెయిన్ ఎంట్రన్స్ మీద నెమలి పింఛాల కింద ఓం ద్వారపాలాయ నమః అని రాయండి. అలా రాస్తే ఏం జరుగుతుంది? దేవాలయానికి దేవతా శక్తులు ఏ విధంగా కాపలాగా రక్షగా ఉంటాయో శ్రీకృష్ణ పరమాత్మ శక్తి సంవత్సరం మొత్తం రక్షలాగా మీ ఇంటికి ఉంటుంది, మిమ్మల్ని అందరినీ కాపాడుతుంది. ఇది చాలా శక్తివంతమైన పరిహారం. అలాగే వ్యాపారంలో నష్టాలు ఎక్కువ వస్తున్నా, అభివృద్ధి తక్కువగా ఉన్నా, ఉద్యోగపరంగా అభివృద్ధి లేక ప్రమోషన్లు రాక ఇబ్బంది పడుతున్నా కృష్ణాష్టమి రోజు మీ ఇంట్లో ఈశాన్యంలో రాధాకృష్ణుల ఫోటో పెట్టండి. ఆ ఫోటో దగ్గర కృష్ణుడి పూజలో ఉంచినటువంటి ఒక నెమలి పింఛాన్ని ఉంచండి. 41 రోజుల పాటు కృష్ణాష్టమి నుంచి ఆ నెమలి పింఛం అక్కడే ఉంచండి. రోజు ఈశాన్యంలో ఆ ఫోటో దగ్గర దీపం పెట్టండి. 41 రోజులు పూర్తయ్యాక రాధాకృష్ణుల ఫోటో దగ్గర ఉన్న ఆ నెమలి పింఛాన్ని వ్యాపారస్తులైతే గల్లాపెట్టులో పెట్టుకోండి, ఉద్యోగస్తులైతే వాళ్ళ దగ్గర ఉంచుకొని ఉద్యోగానికి వెళ్ళండి. ఉద్యోగంలో తొందరగా ప్రమోషన్లు వస్తాయి, వ్యాపారంలో నష్టాలు తొలగిపోతాయి, పోటీ తట్టుకుంటారు, మంచి అత్యున్నత స్థాయికి ఎదగగలుగుతారు. అలాగే కృష్ణాష్టమి రోజు శత్రుబాధలు పోగొట్టే నెమలిపించం పరిహారం కూడా ఉంది. అదేంటంటే కృష్ణాష్టమి రోజు కృష్ణుణ్ణి పూజ చేసిన తర్వాత ఆ పూజలో ఉంచినటువంటి నెమలి పింఛాల్లో నుంచి ఒక నెమలి పింఛం తీసుకోండి. ఆ నెమలి పింఛానికి తడి సింధూరంతో బొట్టు పెట్టండి. సింధూరంలో కొద్దిగా నీళ్లు కలిపి ఆ తడి సింధూరంతో నెమలి పింఛానికి బొట్టు పెట్టి, ఆ బొట్టు పెట్టే సమయంలో మీకు ఎవరైతే శత్రువులు ఉన్నారో వాళ్ళ పేర్లన్నీ మనసులో చెప్పుకొని ఆ శత్రు బాధలన్నీ తొలగిపోవాలనుకుంటూ తడి సింధూరంతో బొట్టు పెట్టండి. ఆ తర్వాత ఆ నెమలి పింఛాన్ని ఎక్కడైనా పారే నీళ్ళల్లో వదిలిపెట్టండి. దానివల్ల మీరెవరి పేర్లు చదివారో వాళ్ళు క్రమక్రమంగా మీకు అనుకూలంగా మారతారు. శత్రుబాధల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. నిద్ర సరిగా పట్టక ఇబ్బంది పడుతున్న వాళ్ళు కూడా నెమలి పింఛం పరిహారం చేసుకోవచ్చు. అదేంటంటే కృష్ణుడి పూజలో ఉంచినటువంటి నెమలి పింఛాల్లో ఒక నెమలి పింఛం తీసుకుని మీరు నిద్రించే ముందు తలగడ కింద, దింది కింద పెట్టుకొని నిద్రపోండి.
శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహం వల్ల నిద్రా సంబంధమైన సమస్యలు తొలగిపోతాయి, పీడకలలు రాకుండా ఉంటాయి. కాబట్టి కృష్ణాష్టమి అంటే కృష్ణుణ్ణి ప్రత్యేకంగా పూజించటం, ఆ పూజలో నెమలిపించాలుంచి పూజించటం, పూజ పూర్తయ్యాక నెమలిపించాలకు సంబంధించిన ఈ పరిహారాలు పాటించడం చేయండి. శ్రీకృష్ణ పరమాత్మ సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే కృష్ణ తత్వాన్ని కూడా అందరూ అర్థం చేసుకోవాలి. శ్రీకృష్ణ పరమాత్మ నల్లటి కుండలో తెల్లటి వెన్న తింటూ ఉండేవాడు. దీనిలో అర్థం ఏంటంటే నల్లటి కుండ శరీరానికి సంకేతం, తెల్లటి వెన్న ఆత్మకి సంకేతం. నల్లటి కుండలో తెల్లటి వెన్న తినటం అంటే శరీరాన్ని విడిచిపెట్టండి, శరీరంలో ఉన్న ఆత్మ గురించి తెలుసుకోండి. శరీరం నీది కాదు, ఆత్మ నీది. నువ్వు ఆత్మతో మమేకమవ్వు అనే సత్యాన్ని కృష్ణుడు చెప్పటమే దీనిలో ఉన్న అర్థం. అలాగే శ్రీకృష్ణ పరమాత్మ గోప బాలకులతో పందెం కట్టి యమునా నదిలో ఈదుతూ ఉండేవాడు. గోప బాలకులతో పందెం కట్టి యమునా నదిలో ఈదుతున్నాడంటే మీరందరూ కూడా సంసార సాగరాన్ని, సంసారం అనే సముద్రాన్ని ఈదుతున్నారు. అంతిమంగా ఒడ్డుకు చేరాలి. ఒడ్డుకు చేరటం అంటే నన్ను చేరుకోవాలి, భగవంతుణ్ణి చేరుకోవాలి, సంసార సాగరాన్ని దాటాలి అని దీనిలో ఉన్న అంతరార్థం. అలాగే గోపికలు కుండలో నీళ్లు తీసుకుని వెళుతూ ఉంటే శ్రీకృష్ణ పరమాత్మ ఆ కుండకి రాళ్లతో కొట్టేవాడు. ఇది చిలిపి చేష్ట అని అందరూ అనుకుంటారు, కానీ చిలిపి చేష్ట కాదు, ఇందులో అద్భుతమైన అంతరార్థం ఉంది. ఆ అంతరార్థం ఏంటంటే కడవకి రాయితో ఇలా కొట్టినప్పుడు కడవ దగ్గర ఒక చిన్న రంధ్రం పడి ఆ రంధ్రంలో నుంచి కడవలో ఉన్న నీళ్లు ఇలా కారుతూ ఉంటాయి. ఇది చిలిపి చేష్ట కాదు, ఎందుకంటే గోపికలు తీసుకువెళుతున్నటువంటి ఆ కడవ, ఆ కుండ అనేది శరీరానికి సంకేతం. శ్రీకృష్ణుడు రాయితో కొట్టినప్పుడు అక్కడ రంధ్రం పడి ఆ శరీరం అనే కుండలో ఉన్నటువంటి అహంకారం అనే నీళ్లు కారిపోవటం అని దీనిలో ఉన్న అంతరార్థం. కుండలో నీళ్లు ఏ విధంగా అయితే కింద పడిపోతూ ఉంటాయో అలాగే శరీరం అనే కుండలో అహంకారం అనే నీళ్లు వదిలిపెట్టండి. అహంకారాన్ని వదిలిపెట్టినప్పుడే ఆత్మ సాక్షాత్కారం కలుగుతుందని సందేశం ఇచ్చాడు. చాలా అద్భుతమైన సందేశం, అహంకారం వదిలిపెట్టమని సందేశం. అలాగే శ్రీకృష్ణ పరమాత్మ అసలు నెమలి పింఛాన్ని ఎందుకు పెట్టుకుంటాడంటే కామము తెలియని నిర్మల ప్రాణి నెమలి. దేవతా నెమళ్ళు అని ఉంటాయి. ఆ దేవతా నెమళ్ళకు ఒక శక్తి ఉంది. ఆ శక్తి ఏంటంటే ఆడనెమలి మగనెమలి సృష్టి కార్యం చేసుకోవు. ఆడనెమలి మగనెమలి రెండూ కూడా ఉన్నప్పుడు మగనెమలి పురివిప్పి నాట్యం చేస్తూ ఉంటే ఆడనెమలి కంట్లోంచి ఒక ద్రవం కారుతుంది. ఆ ద్రవం నుంచి పిల్ల నెమలి వస్తుంది. అంటే సృష్టి కార్యం లేకుండా సంతానాన్ని ఉత్పత్తి చేసే శక్తి దేవతా నెమళ్లకు ఉంటుంది. దేవతా నెమలి వేరు, మామూలు నెమలి వేరు. మామూలు నెమళ్ళు సృష్టి కార్యం చేస్తాయి, కానీ దేవతా నెమళ్ళు సృష్టి కార్యం చేయవు. కేవలం మగనెమలి నాట్యం చేస్తున్నప్పుడు ఆ నాట్యం చూసి ఆడనెమలి కంట్లోంచి వచ్చేటటువంటి ద్రవం నుంచే పిల్ల నెమలి వస్తుంది. అది దేవతా నెమళ్ళకున్న ప్రత్యేకత.
కాబట్టి కామము తెలియని నిర్మల ప్రాణి దేవతా నెమలి. అలాంటి నెమలి పింఛాన్ని శ్రీకృష్ణ పరమాత్మ ధరించాడంటే 16,000 మంది గోపికలతో తాను ఉన్నప్పటికీ వాళ్ళకి తనకి కూడా ఆత్మకి పరమాత్మకి ఉన్న సంబంధమే తప్ప ఎలాంటి వికారాలకు తావు లేదు అని చెప్పటమే ఇందులో ఉన్న అద్భుతమైన అంతరార్థం. కాబట్టి కృష్ణాష్టమి సందర్భంగా కృష్ణ పూజలు చేసుకోవటం, మనకున్న సమస్యలు తొలగింపజేసుకోవటం మాత్రమే కాదు, కృష్ణ తత్వాన్ని అర్థం చేసుకుందాం, కృష్ణ తత్వంలోకి వెళ్ళి ఆత్మజ్ఞానం పొందుదాం. అదే నిజమైన కృష్ణాష్టమిగా మనమందరం తెలుసుకోవాలి. ఇలా పండుగల సందర్భంగా చేయాల్సిన పూజలు, ఆసక్తికరమైన విశేషాంశాలు, దేవీ దేవతల స్వరూపాల్లో అంతరార్థాలు ఇవన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Machiraju Pravachanalu ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.